పల్నాడు జిల్లా నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు చొరవతో నరసరావుపేట ప్రకాష్ నగర్ భువనచంద్ర టౌన్ హాల్లో ప్రతినెల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్న టౌన్ హాల్ కమిటీ.
మీడియా మిత్రులకు నమస్కారం. మా కమిటీ సభ్యులందరికీ నమస్కారం. ప్రతి నెల సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుటకు నిశ్చయించుకొని మా కమిటీ నిర్ణయం మొత్తం తీసుకొని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో నడపాలని ఎమ్మెల్యే గారిని కలవటం జరిగింది. ఎమ్మెల్యే గారు మా సహకారం ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళటానికి రెడీ అవుతా. రేపు పదకొండవ తారీఖు భూ కైలాస్ నాటకము ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహకారంతో టౌన్ హాల్లో ప్రతి నెల మూడో వారం కానీ నాలుగో ఆదివారం కానీ జరపటం నిశ్చయించుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కంటిన్యూషన్ చేయాలని కోరుకుంటూ అరవింద్ బాబు గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.